మోసం చేయొద్ద నన్ని కాదు మోసం చేసేది ఏ షాపల్ మోసం అట్ట మోసం ఉంటే నిజాదిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము కొన్ని నారిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాం ఏ షాపులతో అయినా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు కిట్నే లాస్ వస్తే మంది తాగడు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇచ్చిన వ్యవసాయాల లాస్ వస్తే మా వెంకట్రావు అంత ఉన్నోడే చచ్చిపోయిండు అది ఇది ఈ రకంగా మాకు ఎట్ట నాయం చేస్తారో ఏమో పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు నా కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైలైంది ఒక అని పిలిచిన ఒక భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ మొక్కసన ఎత్తాని భయం సైజురాల మొక్కదాని ఎత్తానికి భయనమే అందరి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి ఇది వచ్చిడిగా చూడండి మరి ఏంది నీరు తోటేస్తాను నీళ్లు పోతే మొక్కదానం చేస్తున్నాను మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబు రావాలి నేను కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్ట రోజుకు రోజు మళ్ళీ బాయిల నీళ్ళు ఉండేది మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా పోయేటోళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నేను ఆయన అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు కాదు ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు పెట్టినాం మేము దీనికి దుంతాకి ఎకరానికి పద్దెనిమిది నాగేంద్ర బాబు కాకరి తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతను మీరు నాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందని దున్ని మళ్ళీ మేము బయట వేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏమి న్యాయం చేస్తారో చెయ్యాలా ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెయ్యండి చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇట్లా ఇంత ఇంత గ్యాప్లిగోట పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్య మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కౌలు పూకున్నాం మాకైతే ఏం లేదు అసలు పెట్టినా అందరం చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్త నా 里面。